ఇక్కడ మనం సంగారెడ్డి చేర్యాల హైవే దగ్గర ఉన్నాం. వన్ సిక్స్టీ వన్ నంబర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఇక్కడ చూస్తున్నట్టయితే అక్కడ ఎన్నో నీళ్లు చేరుకొని ఉన్నాయి ఆ హైవే మీద. ఇ- అంటే నారాయణఖేడ్ కానీ, జోగిపేట్ కానీ, అకోలా కానీ, నాందీన్ కానీ ఇక్కడ నుంచి వెళ్ళాలి అని అంటే ఇ- ఇదే హైవే. అంటే ఇక్కడ ఈ రోడ్ మీద నుంచే మనం ప్రయాణిస్తాము. అక్కడ బస్సులు కానీ, అంటే ఏది వెళ్ళాలన్నా ఆటోలు కానీ, బైక్లు కానీ ఏది వెళ్ళాలన్నా ఇక్కడ ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. అంటే మోకాళ్ళు నిన్నటి వరకు చూస్తే అయితే చాలా నీళ్ళు ఉండేవి, కానీ ఇప్పుడైతే కొన్ని అగో మోటార్లు పెట్టి అలా నీళ్ళని తీసివేస్తున్నారు ఇప్పుడైతే. ఇక ఈ విధంగా నీళ్ళు ఉండడం వల్ల ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. కొందరు ఏమో వాహనాలు కూడా కొన్ని ఖరాబ్ అవుతున్నాయి, టైర్లు కూడా దాంట్లో నీళ్ళలో దిగిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఇప్పటికైతే ప్రజెంట్ కొన్ని అయితే వాటర్ తగ్గిపోయినాయి.
సంగారెడ్డిలో నీట మునిగిన రెండు జాతీయ రహదారులు N H one sixty one, N H sixty five భారీగా వరద వస్తుంది. హైదరాబాద్ నుంచి నాందేడ్, ముంబై నుంచి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. జాతీయ రహదారులు సిక్స్టీ ఫైవ్ పైకి, వన్ సిక్స్టీ వన్ పైకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. N H one sixty one entry point వద్ద వరద నీటిని మోటార్ల సాయంతో తోడేస్తున్నారు అధికారులు. రాత్రి నుండి తోడేస్తున్నా వరద తగ్గడం లేదు.
కాదు.
ఇవాళ పోతే ఎట్లయినా పనికి.
ఆ?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!